ఏవండీ ఆవిడ వచ్చింది పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈవివి సత్యనారాయణ దర్శకత్వంలో విడుదలైన కుటుంబ కథా చిత్రం. శ్రీ వెంకటేశ్వర ఆర్ట్ ఫిలిమ్స్ పతాకంపై బి శివరామకృష్ణ నిర్మాతగా నిర్మించిన చిత్రం. కోటి గారు సంగీతాన్ని అందించారు. శోభన్ బాబు తన తండ్రి అయిన చెల్లెలి కూతుర్ని, తన తల్లి వైపు మామ కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు. వారంలో మూడు రోజులు ఒక భార్య వద్ద, మూడు రోజులు మరో భార్య వద్ద, ఒకరోజు తల్లిదండ్రుల వద్ద శోభన్ బాబు గడుపుతుంటారు. శారద ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వాణిశ్రీకి పుట్టిన బిడ్డను శారదను పుట్టిన బిడ్డగా ఇస్తాడు. అలా శారద వద్ద పెరిగిన ఆడబిడ్డను వాణిశ్రీ మేనల్లుడికి పెళ్లి చేసుకుని వాణిశ్రీ ఉండే ఇంటికే కాపురానికి వెళ్తుంది. సవతి తల్లి పట్ల అపోహ ఉన్న కారణంగా రంభ ఆమెను కించపరచడం మొదలు పెడుతుంది. ఈ గందరగోళంలో ఉత్పన్నమైన అనేక సమస్యలు ఒక కొలికి చేరడమే ఈ సినిమా కథ. మూవీలో రామకృష్ణ పాత్రలో నటించిన శోభన్ బాబు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మార్చి రెండు వేల ఎనిమిదిలో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై ఒక్క సంవత్సరములు. మూవీలో సత్యవతి పాత్రలో నటించిన వాణిశ్రీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు డెబ్బై ఏడు సంవత్సరములు. మూవీలో జానకి పాత్రలో నటించిన శారదా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు ఎనభై సంవత్సరములు. మూవీలో ఝాన్సీ పాత్రలో నటించిన రంభా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు నలభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో అచ్చిబాబు పాత్రలో నటించిన హరీష్ కుమార్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు యాభై సంవత్సరములు. మూవీలో రామకృష్ణ తండ్రి పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో చంటోడు పాత్రలో నటించిన కోట శ్రీనివాసరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు.
ఆయన పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై మూడు సంవత్సరములు. మూవీలో అవధాని పాత్రలో నటించిన బ్రహ్మానందం గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో చంటోడు కొడుకు పాత్రలో నటించిన శివాజీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు అరవై మూడు సంవత్సరములు. మూవీలో కర్రి సుందరం పాత్రలో నటించిన బాబు మోహన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో అమ్మిరాజు పాత్రలో నటించిన గిరిబాబు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో సత్యవతి పనిమనిషి పాత్రలో నటించిన ఆలపాటి లక్ష్మి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో నూకరాజు పాత్రలో నటించిన చిడతల అప్పారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. మూవీలో పంతులు పాత్రలో నటించిన ఐరన్ లెగ్ శాస్త్రి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది జూన్ రెండు వేల ఆరులో తాడేపల్లిగూడెంలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. మూవీలో కర్రి సుందరం అసిస్టెంట్ పాత్రలో నటించిన ఆలీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు యాభై ఏడు సంవత్సరములు.